ఖమ్మంలో బెస్ట్ టిఫిన్ సెంటర్ ఎక్కడా అని అడిగితే అందరూ చెప్పే ప్లేస్ హరికృష్ణ టిఫిన్ సెంటర్. ఇది ఖమ్మం ముస్తాఫా నగర్ నుంచి అల్లీపురం రోడ్లో ఉంటుంది. పొద్దున్నే ఇక్కడ వేడివేడి ఇడ్లీ, పూరి, వడ, బోండా, దోశ అన్ని రకాల టిఫిన్లు దొరుకుతాయి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే వంట కొరకు కట్టెల పొయ్యి మాత్రమే వాడతారు. ఈ కట్టెల పొయ్యి మీద చేసిన టిఫిన్ చాలా రుచిగా ఉంటుందని ప్రజలు చెప్తున్నారు.
ఖాళీగా అసలు ఉండదు. దాదాపు 11, 11:30 వరకు కంటిన్యూగా జనాలు వస్తూనే ఉంటారు. టిఫిన్ చేస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. వచ్చేటోళ్ళు పోతుంటారు, వచ్చేటోళ్ళు వస్తుంటారు.
చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా అల్పాహారం ఆరగించవచ్చు.
మీ హోటల్లో ఏది ఎక్కువ సేల్ అవుతా ఉంటుంది?
మా కాడ పూరి స్పెషల్ పప్పు అండి. మైసూర్ బోండా 4 వచ్చేసి 30 రూపీస్, వడ 4 30, మసాలా దోశ 40 రూపాయలు, పెసర 35. మా కాడ పూరికి ఎక్కువ పూరి నడుస్తుంది. పూరికి పప్పు ఇస్తాం మేము స్పెషల్గా, కర్రీతో పాటు పప్పు ఇస్తాం.
ఇంకేముంది దోశల్లో ఏం వెరైటీస్?
దోశలో మసాలా దోశ ఉంది, పెసర ఉంది, ఎగ్ దోశ ఉంటుంది, ఊతప్ప ఉంటుంది. ఊతప్ప వచ్చేసి 40 రూపాయలు అండి. మసాలా దోశ వచ్చేసి 40 రూపాయలు, పెసర 35 రూపీస్. పూరి మా కాడ పప్పు స్పెషల్ ఎక్కువ.
రోజు ఇలానే ఉంటుందా అండి క్రౌడ్?
ఎక్కువనే ఉంటుంది మేడం. 10:30 11 కల్లా క్లోజ్ అయిపోయింది.
చికెన్లు మటన్లుగా కూడా వీటి మీద చేస్తాం, కట్టెల పొయ్యి మీదనే. తలకాయ కూరలు అన్నీ దీని మీదనే చేస్తాం.
రుచి బాగుంటుందా?
బాగుంటుందమ్మా, కస్టమర్లు కూడా మంచిగా తింటారు.
అంటే ఇట్లా మొత్తం పొగ వస్తుంది అమ్మమ్మ.
పొగొచ్చినా ఏం కాదమ్మా.
అంటే మీ సీక్రెట్ ఈ కట్టెల పొయ్యి అంటారు.
కట్టెల పొయ్యి గ్యాస్ మీద నాకు రాదు.